ఈ గోల్డ్ చౌకర్ జస్ట్ 16,000 రూపీస్. ఈ గోల్డ్ నెక్లెస్ జస్ట్ 15,000 రూపీస్. ఈ నెక్లెస్ జస్ట్ 17,000. ఈ నెక్లెస్ జస్ట్ 13,000 రూపీస్. ఈ గోల్డ్ వడ్డానం జస్ట్ 25,000.
అవునండి, ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్ లో గోల్డ్ జ్యువెలరీ తీసుకోవచ్చు. డీటెయిల్ గా చెప్తాను, రీల్ సేవ్ చేసుకోండి. వీళ్ళ దగ్గర నెక్లెసెస్ కేవలం 5,000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అది కూడా 1000+ వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా గోల్డ్ లేయర్ జ్యువెలరీ అండి. మనం గోల్డ్ ఎలాగైతే యూస్ చేసుకుంటామో అలాగే యూస్ చేసుకోవచ్చు. గోల్డ్ మెన్స్ వేసుకునే కంప్లీట్ సెట్స్ కూడా ఇలాంటివి. ఈ జ్యువెలరీ మొత్తం 7 లేయర్స్ గోల్డ్ తో ఉంటుంది. అందుకే మనకి కలర్ పోవడం లాంటివి అస్సలు జరగవు. 2 ఇయర్స్ గ్యారంటీ కూడా ఇస్తారు. 5 ఇయర్స్ ఎక్స్చేంజ్ వారంటీ కూడా ఇస్తారు. ఈ రోజుల్లో పెరిగిపోతున్న బంగారం ధరకి బంగారం కొనే పరిస్థితి అస్సలు లేదు కదా. సో ఇటువంటి జ్యువెలరీ ప్రిఫర్ చేస్తే గోల్డ్ జ్యువెలరీ కాబట్టి స్కిన్ కి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఇక్కడ జస్ట్ 1500 రూపీస్ నుంచి జ్యువెలరీ స్టార్ట్ అయిపోతుంది. వీళ్ళ దగ్గర గోల్డ్ లేయర్ తో ఐడల్స్ కూడా ఉంటాయి. ప్రతిదీ కూడా వీళ్ళే మేకింగ్ అవడం వల్ల మనకి చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చేస్తాయి. ప్రతి కలెక్షన్ లో కూడా యూనిక్ గా, ట్రెండీగా, అలాగే ట్రెడిషనల్ గా అన్ని వెరైటీస్ ఉన్నాయి. మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ కూడా చేస్తారు. ఇంతకీ అడ్రస్ ఎక్కడ అంటే కృషి జ్యువెల్స్. ఈ షాప్ హైదరాబాద్ లో KPHB phase 3 Ramya ground road లో ఉంటుంది. జ్యువెలరీ బాగా ఇష్టపడి మీ ఫ్రెండ్స్ కి రీల్ షేర్ చేసేయండి, వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you for watching.